మన సినిమా వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో అక్కడి వారిని ఆకర్షిస్తోంది కూడా. ఇలాంటి సమయంలో పైరసీ మన సినిమాను పీడించకూడదు. అంతా హెల్దీగా ఉండాలంటే ఒకరిద్దరిని అరెస్ట్ చేసి లోపలేస్తే సరిపోతుందా? మార్పు ఎక్కడ జరగాలి? ఎలా మొదలు కావాలి?
24 క్రాఫ్ట్స్ పగలు రాత్రి ఎండా వాన తేడా లేకుండా సినిమాలు చేస్తే 2.5 గంటల వినోదం అందుబాటులోకొస్తుంది. దాన్ని సింపుల్గా కాపీ చేసేస్తా, లీక్ చేసేస్తా అంటే కష్టపడిన వారికి కడుపు మండదా? iBomma Ravi arrest అయినప్పుడు సినిమా వాళ్లు పండుగ చేసుకున్నారు.
చాలామంది ఆయన కూడా చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు, దమ్ముంటే పోలీస్ వాళ్ళు పట్టుకోండి అని చెప్పి. ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అని ఎమ్మడే రవి? పోలీసులు ఏమంటే దమ్ముంటే పట్టుకోండి, నా దగ్గర 5 కోటి ప్రజల యొక్క డాటా ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా తెలుసు, పోలీస్ని ఛాలెంజ్ చేసి ప్రభుత్వం ఛాలెంజ్ చేస్తే ఏమవుతుందనేది తెలుసు. ఇప్పుడు ఎక్కడున్నారో మీకు కూడా తెలుసు. సో ఎవరు కూడా ఎంత అనుకోవద్దు, చట్టము law will take its own course of action. ఎక్కడున్నా తెలంగాణ పోలీస్ కావచ్చు, హైదరాబాద్ పోలీస్ ఎక్కడున్నా వాళ్ళని పట్టుకోవడానికి కృషి చేస్తుంది, పట్టుకొని కూడా వస్తాను మనం. అట్లా చెప్పేది కాదు. ఈరోజు ఆయన అంత పెద్ద పెద్ద తోపు మాటలు చెప్పినవాడు ఈరోజు ఎక్కడున్నారు మీ అందరు కూడా తెలుసు.
ఇతనొక్కడిని అరెస్ట్ చేస్తే చాలదు, ఇలాంటి చీడ పురుగులు చాలా మంది ఉంటారు. అందర్నీ వెతికి పట్టుకొని తగిన శిక్ష వేయండి అంటోంది ఇండస్ట్రీ.
ఇది సినిమాలో సూపర్ హిట్ సీన్లా ఉందండి. విలన్ ఛాలెంజ్ చేస్తే హీరోలు విత్ ఇన్ 2 months తీసుకెళ్ళి కటకటాల వెనకాల వేయడం అన్నది భస్మాసుర హస్తంలాగా తన తల మీద తనే చేయబెట్టుకున్నాడు. Don't mess up with police, be careful, ఏం మాట్లాడతారు ఏం చేస్తారు అన్నది చాలా గట్టిగా చెప్పారు సజ్జనార్ గారు and entire police department. Thank you very much sir.
Cinema పైరసీలు చాలా వరకు సర్వర్ల ద్వారానే జరుగుతుంటాయి. కొన్నిసార్లు టెక్నాలజీని వాడి సెల్ ఫోన్ల ద్వారా కూడా రికార్డులు చేస్తున్నారు పైరసీదారులు. అలాగని థియేటర్లలోకి సెల్ ఫోన్లను అనుమతించం అంటే కుదరని పరిస్థితి. అయినా పైరసీని అడ్డుకోవాలనే సంకల్పం కనిపిస్తోంది అందరిలో.
ఓన్లీ పైరసీ లాగానే చూడకండి. మీరు ఎవరైతే ప్రేక్షకులు ఫ్రీగా వస్తుంది కదా చూస్తున్నామని అనుకుంటున్నారు, దీని వెనకాల ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రతి సినిమాకి ఎంతో కష్టం ఉంటుంది. మీ ఇంట్లో ఏదో చైన్ పోయినప్పుడు మీ ఇంటిల్లి పాది ఒక షేక్ అవుతారు, గోల్డ్ చైన్ పోతే. అలాగే ఇది మాది, మా వస్తువు ఏదైనా ఇలా దొంగతనంలో మీరు చూసినప్పుడు మాకు ఎలాంటి పెయిన్ ఉంటుందో అని మీరు అర్థం చేసుకోవాలి.
ఇండస్ట్రీ పరంగానూ మార్పు రావాలంటున్నారు జనాలు. టికెట్ ధర సామాన్యులకు అందుబాటులోకొస్తే పైరసీ చూడాల్సిన దౌర్భాగ్యం ఎందుకు అంటున్నారు. అంతేకాదు, టికెట్ ప్రైస్ తగ్గిస్తే సరిపోదు, క్యాంటీన్ ధరలు కూడా మధ్యతరగతికి అందుబాటులో ఉండాలనే మాట గట్టిగా వినిపిస్తోంది. డిజిటల్ చౌర్యం గురించి మాట్లాడే సినీ ప్రముఖులు ఈ టికెట్, క్యాంటీన్ ధరల మీద కూడా ఫోకస్ పెట్టాలంటున్నారు ఆడియన్స్.
ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap.
ట్రాప్. అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to make thousands of crores. This 20 crores అన్న సజ్జనార్ గారు అన్నది is a very small amount వాళ్ళకి. అండ్ 3 కోట్లు దొరికిందన్నారు, నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది. సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా family member had to approach the police.